కార్తీకపురాణము రెండవ అధ్యాయము. సోమవార వ్రత మహత్యము. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని వివరిస్తూ కార్తీక సోమవార మహిమను వినిపించాడు. కార్తీక మాసంలో సోమవార వ్రతము చేయడం వలన శివ సాయుధ్యమును పొందుతారు. ఉపవసించవలసిన రోజులలో తనకు వీలైనంత చేయగలిగిన విధంగా రాత్రిపూట మాత్రమే భుజించడము, ఎవరికీ ఏది అడగకుండా ఆయాచితంగా లభించిన దానిని మాత్రమే తినడము, దాన ధర్మాలు చేయడము అనే పనులు చేయాలి. ఒకానొకప్పుడు కాశీక్షేత్రంలో పరమ నిష్ఠాగరిష్ఠుడైన ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి అత్యంత సౌందర్యవంతురాలైన దుర్గుణాలతో నిలయమైన కులాచారములందు భక్తి లేని, స్త్రీకి ఉండవలసిన సిగ్గు ఎగ్గులు ఏమాత్రమూ లేని నిష్ఠుర అనే పేరుగల కుమార్తె ఉండేది. నిష్ఠురను మంచి దారిలో పెట్టాలని తండ్రి నయనా భయనా ఎన్నో విధాలుగా ప్రయత్నించి విఫలుడైనాడు. యౌవనవతి అయిన నిష్ఠురకు సౌరాష్ట్ర దేశ సంపన్నుడైన మిత్రవర్మ అనే బ్రాహ్మణునకు ఇచ్చి వివాహం జరిపించాడు. మిత్రవర్మ భార్య సౌందర్యానికి దానుడై మురిసిపోతూ ఆమె ఎంత నిర్లక్ష్యంగా చూసినప్పటికీ ఎంత ప్రేమానురాగాలతో చూసుకుంటూ ఉండేవాడు. నిష్ఠుర భర్తకు చెప్పకుండా స్వేచ్ఛగా తిరుగుతూ ఉండేది. పరమ పురుషులతో సాంగత్యం పెట్టుకుని మితిమీరి ప్రవర్తించేది. అత్తమామలు కోడలి ప్రవర్తన భరించలేక కుమారునికి భార్యపై గల వ్యామోహాన్ని ఆపలేక పోవడంతో వాళ్లే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. పెద్దవాళ్ళు అడ్డు కూడా లేకపోవడంతో నిష్ఠుర ఆగడాలు అడ్డు అదుపు రెండూ లేకుండా పోయాయి. ఎప్పుడైనా ఒకసారి భర్త తనను మందలించినా నిష్ఠుర సహించేది కాదు. తనకు అడ్డుగా ఉన్న భర్తను తొలగించుకోవాలని నిశ్చయించుకున్న నిష్ఠుర ఒకనాటి అర్ధరాత్రి సమయాన ఒక బండరాతితో భర్త తలను పగులగట్టి చంపి శవాన్ని ఊరి బయట నూతిలో పడివేసింది. విపరీతమైన స్వేచ్ఛ లభించిందని నిష్ఠురకు విటులతో సాంగత్యాన్ని పెంచుకుంటూ పోతుంది. రెచ్చిపోయి విచ్చలవిడిగా ప్రవర్తించిన నిష్ఠురకు కాలక్రమంగా జపసత్యాలు తగ్గిపోయాయి. వార్ధక్యము ముంచుకొచ్చింది. మీదకి నిష్ఠురను చూసి అందరూ చేతరించుకునే వాళ్లే తప్ప ఆచరించేవారు కరువైపోయారు. అన్నం నీరు కూడా లేకుండా పోయాయి. చివరకు దిక్కుమాలిన చావు చచ్చింది. ఆమెకు తీసుకుపోవడానికి యమభటులు వచ్చారు. యమభటులు ఆమెను యమలోకానికి తీసుకుని వెళ్ళి ఆమె చేసిన పాపకర్మలను తగిన విధంగా మిక్కిలి కఠిన శిక్షలు విధించారు. వాటిని అన్నింటినీ అనుభవించిన నిష్ఠుర శిక్షలు పూర్తి అయిన తరువాత కుక్కగా భూలోకంలో అనేక సార్లు పుట్టింది. ఒకనాడు కుక్కగా పుట్టిన నిష్ఠుర ఆకలితో నకనకలాడుతూ ఆహారం కోసం అల్లాడుతూ తిరుగుతూ ఉంది. ఆ రోజు కార్తీక సోమవారము కనుక ఆనాడు ఒక విప్రుడు పగలంతా ఉపవాసము ఉండి కార్తీక సోమవారం వ్రతం పూజ చేసుకుని ఆ ప్రసాదాన్ని ఆరుబయట పెట్టి నక్షత్ర దర్శనం చేసుకుంటూ ఉన్నాడు.
ఇంతలో శునకంగా ఉన్న నిష్ఠుర ఆరుబయట పెట్టిన బలి అన్నాన్ని తిన్నది. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఏమీ తినకుండా ఉండడం వలన, శివప్రసాదాన్ని భుజించడం వలన నిష్ఠురకు పూర్వజన్మ స్మృతి కలిగింది. వెంటనే అక్కడున్న బ్రాహ్మణునికి గొంతెత్తి అరిచి పిలిచింది. తనను రక్షించమని మరీ ప్రార్థించింది. దయాద్ర హృదయుడైన ఆ విప్రుడు కుక్కగా విన్న నిష్ఠుర పూర్వజన్మ వృత్తాంతమును తెలుసుకున్నాడు. తాను బలిగా పెట్టిన శివప్రసాదమును తిన్నందువలననే ఆమెకు పూర్వజన్మ స్మృతి కలిగిందని గ్రహించాడు. అందువలన ఆ సోమవారం నాడు తాను చేసిన సోమవార వ్రత ఫలితమును నిష్ఠురకు దారపోశాడు. దాంతో కుక్క యొక్క జన్మ జన్మాంతరాలతో పాపాలన్నీ పటాపంచలై దివ్యరూపం లభించింది. శివానుగ్రహము కలిగింది. కైలాసం నుండి పుష్పక విమానం వచ్చింది. నిష్ఠురను దానిలో ఎక్కించుకుని శివుడు సమీపానికి తీసుకుని వెళ్ళింది. అవశ్యమను భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అంటుంది శాస్త్రం. మనం చేసిన మంచి చెడు పనుల ఫలితములను ఆయా మంచి చెడుల రూపంలో తప్పక అనుభవించి తీరవలసిందే. సోమవార వ్రతము సమస్త దోష పరిహారకము, కైలాస ప్రాప్తి ప్రదాయకము. రెండవ రోజు పారాయణము సమాప్తము.